ఆత్మశక్తి Episode four. శీర్షిక: మౌనం ఆత్మశక్తి ద్వారం. ఉపశీర్షిక: బయట శబ్దం ఆగినప్పుడు లోపల శక్తి మేల్కొంటుంది. ప్రపంచం ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటుంది. వార్తలు, మాటలు, అభిప్రాయాలు. కాని నిజం మాట్లాడేది మౌనం మాత్రమే. మౌనమంటే శబ్దం లేకపోవటం కాదు. మౌనమంటే జాగృతి. మనం మౌనాన్ని ఎందుకు భయపడతాం? ఒంటరిగా ఉన్నప్పుడు, నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మనస్సు అసహనంగా మారుతుంది. ఎందుకంటే మౌనం వచ్చిందంటే మన లోపల ఉన్న నిజం బయటపడుతుంది. భయాలు, అణచివేసిన భావాలు, చెప్పని ప్రశ్నలు. అందుకే మనం శబ్దాన్ని ఆశ్రయిస్తాం.
మౌనమంటే ఆలోచనలు ఆగిపోవడమా? కాదు. మౌనంలో కూడా ఆలోచనలు వస్తాయి. కాని మౌనంలో ఆలోచనలకు అధికారముండదు. అవి వస్తాయి, పోతాయి. నువ్వు వాటిలో చిక్కుకోకుండా సాక్షిగా ఉంటావు.
మౌనంలో ఏమి జరుగుతుంది? మౌనంలో శ్వాస సహజంగా మారుతుంది. హృదయం శాంతిస్తుంది. శరీరం విశ్రాంతి పొందుతుంది. అప్పుడు అంతర్గత స్వరం వినిపిస్తుంది. నిర్ణయాలు స్పష్టంగా వస్తాయి. ఆత్మశక్తి నిన్ను నడిపిస్తుంది. ఇది మాయ కాదు, ఇది సహజస్థితి. మౌనం ఆత్మతో కలయిక. మాటలు మనసు స్థాయిలో ఉంటాయి. మౌనం ఆత్మస్థాయిలో ఉంటుంది. మౌనంలో నీవు మాట్లాడవు, నీవు ఆలోచించవు, కాని నీవు ఉంటావు. ఆ ఉండటంలోనే అసలైన శక్తి ఉంది. చిన్న మౌన సాధన, సైలెన్స్ ప్రాక్టీస్. ప్రతిరోజు ఐదు నిమిషాలు ఫోన్ లేకుండా నిశ్శబ్దంగా కూర్చో. ఏం చెయ్యకు, ఏం ఆపకు. శ్వాసను గమనించు, శబ్దాలను విను, ఆలోచనలను చూడి వదిలేయి. ఈ ఐదు నిమిషాలు నీ ఆత్మశక్తికి ద్వారం. మౌనం జీవితాన్ని ఎలా మారుస్తుంది? మౌనం పెరిగిన కొద్దీ మాటలు తగ్గుతాయి, కోపం తగ్గుతుంది, స్పందనలో శాంతి వస్తుంది. నువ్వు గ్రహిస్తావు, ప్రతి సమస్యకు సమాధానం బయట కాదు, లోపలే ఉంది.
ముగింపు. నిశ్శబ్దం ఖాళీ కాదు, అది సంపూర్ణత. మౌనం బలహీనత కాదు, అది ఆత్మబలం. నిశ్శబ్దంలో నిలబడ్డవాడు ప్రపంచాన్ని స్పష్టంగా చూస్తాడు. నువ్వు కూడా మౌనంలోకి వెళ్ళు, ఆత్మశక్తిని అనుభవించు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.